నేను సాఫ్గా చెప్పిన, మీరు ఏందో తేలాడుతున్నారు కేసీఆర్ గురించి. వెనకట ఊర్లలో అనుకునేది, అరే వీడు కొండను తవ్వుతుండ్రా అని ఎలక కూడా దొరకదు అనేది మీ అటువంటి చూసి, కొండను తవ్వితే ఎలక కాదు, ఇక్కడ తెలంగాణలో కేసులు తవ్వితే ఎలక ఎలక కాదు, ఎలక తోక కాదు, దాని ఈక కూడా దొరకదు. కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేరు మీరు. అవి మానేయండి, అది బంద్ చేసి రైతులకే చూడండి, చచ్చిపోతున్న రైతుల్ని కాపాడే ప్రయత్నం చేయండి, మళ్ళీ ఆకలి చావులకు గురయ్యే పరిస్థితి వచ్చిన నేతన్నలను కాపాడుకోండి, ఎండిపోతున్న పొలాలు, కాలిపోతున్న మోటార్లు, మంచినీళ్ళు లేక తడారి ఎండుతున్న ఎండుతున్న గొంతెంతున్న మహిళలను చూడండి. ఒక ప్రభుత్వం చేయాల్సిన పని ఇది. కానీ ఏం చేస్తున్నారు? ఒక రైతు చచ్చిపోయిండని కానీ, ఒక ఎకరం పొలం ఎండిపోయిందని కానీ ఇప్పటివరకు ఒక్కడు కూడా మాట్లాడలే ఏ మంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు. రైతులు వాళ్ళంతా వాళ్ళే సెల్ఫీలు తీసుకొని వీడియోలు పెట్టుకున్నారు. ఎవరి పొలంలో వాళ్ళు ఎండిపోయిన వాళ్ళ పొలంలో నిలబడి సెల్ఫీ వీడియోలు పెట్టుకున్నారు. మా ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేరు, మా మంత్రులు పట్టించుకోవట్లేరు, ముఖ్యమంత్రి నువ్వన్న పట్టించుకోమని అడిగాను, ఆయన కూడా పట్టించుకోలే. మీరు ఇవాళ మీరన్నా మా తరఫున మాట్లాడాలి, కొట్లాడాలి, ప్రభుత్వం కళ్ళు తెరిపియాలి అని అడిగాను. పోయినాం, అందరం పోయినాం. భువనగిరి నియోజకవర్గం సహా అన్ని నియోజకవర్గాలు ఎండిపోయిన పొలాల దగ్గరికి పోయినాం, రైతులతో మాట్లాడినాం. ఎందుకు ఎండుతున్నాయి, ఏం కారణం చేత, మరి ప్రకృతి నుంచి వచ్చిన కరువు కదా, ఏం చేస్తాము అని సాఫ్గా చెప్పిన వాళ్ళు. సార్, ప్రకృతి నుంచి వచ్చిన కరువు అయితే మేము కూడా అడగం, కానీ ప్రభుత్వం తెచ్చిన కరువు ఇది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం తెచ్చిన కరువు ఇది, దాంతోనే ఎండిపోతున్నాయి మా పొలాలు అని చెప్పాను. అన్ని విషయాలు కేసీఆర్ గారికి చెప్పినాం. నేను కూడా చూస్తున్న వారం రోజుల నుంచి ప్రజలలో, రైతులలో కొంత ఐదర్యం వస్తుంది, రైతుల ఆత్మవిశ్వాసం దెబ్బతింటున్నట్టుంది, తప్పకుండా పోదాం, నేను వస్తా పదా అని చెప్పి కేసీఆర్ బయలుదేరి వస్తే జనగామ సూర్యాపేట చూసుకొని వెనక మళ్ళేటప్పుడే సాగర్ కింద కూడా ఎండిపోయినాయి, ఆడికి రావాల్సి ఉండే, చీకటైంది చూడలేం కాబట్టి రావట్లేదు అని చెప్పి పోతుంటే కరీంనగర్ నుంచి ఫోన్ చేసింది. అన్న, కరీంనగర్లో కూడా బాగా ఎండిపోయినాయి, రావాలా మీరు, కాళేశ్వరంలో నీళ్లున్నాయి ఇస్తలేరు, కాళేశ్వరం మోటార్లు ఆన్ చేస్తే మేము బతికిపోతాం, ఒకటి కాదు రెండు కాదు ఏడు ఎనిమిది లక్షల ఎకరాలకు పైగా కాళేశ్వరం నీళ్లతోని కాపాడే అవకాశం ఉంది, అయినా ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది అని చెప్పాను. సార్, ఇస్తేనే మొదలు పెట్టిన పొలం మూడు తళ్ళ నీళ్ళు ఇచ్చిండ్రు, పొట్టకొచ్చింది పొలం ఇవాళ, ఇప్పుడు ఇవ్వాల్సిన నీళ్ళు ఇస్తలేరు. పుట్టిన బిడ్డను గొంతులోనే పుట్టుకలోనే గొంతు నిలిన పద్ధతుల్లో నీళ్ళు ఇవ్వక మమ్మల్ని నాశనం చేస్తున్నారు. ఎకరానికి ఇరవై నుంచి ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టినాం, దీనికి బాధ్యత ప్రభుత్వాందే, మీరు ప్రభుత్వం కొట్లాడాలి ప్రభుత్వంతో నేను అడిగిన రైతులు కేసీఆర్ని. మీరు ఏం కోరుతున్నారో చెప్పండి, అదే మాట నేను ఆయనకు చెప్తా ముఖ్యమంత్రికి అని చెప్పిండు. చెప్పిన వాళ్ళు మా నష్టానికి కారణం ప్రభుత్వమే, అందుకే ఎకరానికి ఇరవై ఐదు వేలు మాకు ఇవ్వాలని చెప్పండి, మీరు అడగండి, కొట్లాడండి అని అడిగింది. దాంతోపాటు ఇంకో మాట కూడా చెప్పిన రైతులు, సార్ మాకు రైతు బంధు ఇయ్యలేదు, పెట్టుబడి కొరకని బ్యాంక్ లోన్ పోతే బ్యాంక్ వాడు లోన్ ఇయ్యలేదు, మీ అప్పట్నే ఉంది, మీ రుణమాఫీ కాలే, మీరే మాకు కట్టాలి, మేము మీకు లోన్ ఇచ్చేది లేదన్నాడు. తప్పక దిక్కులేని పరిస్థితులలో ప్రైవేట్ వడ్డీ తెచ్చినాం, ప్రైవేట్ వడ్డీ అధిక వడ్డీ ఉంది, వెంటనే మాకు రుణమాఫీ చేయమని చెప్పండి, మొత్తం రైతు బంధు వెంటనే ఇవ్వమని చెప్పండి, ఎండిపోంగ మిగిలిన పొలం ఎకరమో అరెకరమో మిగిలింది, దాంట్లో పండిన పంటకు ప్రభుత్వం మాట ఇచ్చినట్టు బోనస్ ఇవ్వమని చెప్పండి, క్వింటాల్కి ఐదు వందలు, ఇది మా తరఫున మాట్లాడండి అని చెప్పి ఆ రైతులందరూ చెప్పారు కేసీఆర్. కేసీఆర్ సూర్యాపేటలో ప్రెస్ పెట్టి చెప్పిండు, ప్రభుత్వానికి ఒకరినొక మాట అనలే, పరిస్థితి ఇది ఉంది, వంద రోజుల్లోనే రైతుల గతి ఇట్లా అయిద్దని నేను అనుకోలేదు, ప్రజలకి బాధలు వస్తాయని నేను అనుకోలేదు, నేను పదేళ్ళు నిర్మాణం చేసింది ఆగమైపోతుంటే చూడలేక నేను వచ్చిన, ఇవాళ ఆరోగ్యం సహకరించకపోయినా వచ్చినా, దయచేసి ప్రభుత్వ పెద్దలు అర్థం చేసుకొని ఆ రైతులు అడిగిన కోరిక నెరవేర్చండి, ఇక రుణమాఫీ ప్రకటించండి, బోనస్ ఇస్తామని చెప్పండి. ఒకవేళ ఎన్నికల నిబంధనలు ఉన్నాయనుకుంటే ఎన్నికల కమిషన్కి మీరు ఉత్తరం రాయండి, నేను కూడా ఒప్పుకుంటా ప్రతిపక్ష నేతగా. ఆనాడు ఎన్నికల ముందు నేను రైతు బంధు ఇస్తానంటే మీరు వద్దని చెప్పినా నేను ఇవాళ అట్లా చెప్పను, రైతుల కొరకు నేను ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటా, ఎన్నికల కమిషన్ రాయండి అనుమతి కొరకు, నేను కూడా ఒప్పుకుంటా అని చెప్పింది. మీరందరూ కూడా చూసిరు, గిదే మాట్లాడింది కేసీఆర్. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? కేసీఆర్ గారు చచ్చిపోయిన రైతుల లిస్టు పంపండి, ఇరవై నాలుగు గంటల్లో పంపండి, నేను చూస్తా అన్నాడు. కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు తీసుకోలే, నాలుగంటే నాలుగే గంటలలో పంపిండు. ఎందుకంటే అది నిజం కాబట్టి, ఆయన దగ్గర ఉన్నది కాబట్టే మాట్లాడిండు, కల్పించింది కాదు, వీళ్ళు రాసే డిటెక్టివ్ నవల్లాగా కల్పించి రాసింది కాదు. రెండు వందల మంది లిస్టు నాలుగు గంటలలో పంపిండు రేవంత్ రెడ్డి ఇంటికి.
వాస్తవానికి బాధ్యత గల ముఖ్యమంత్రి ఏం చేయాలి? దాని మీద విచారణకు ఆదేశం ఇస్తున్నానని చెప్పాలి. లేదు ఇది నిజం కాదు, రెండు వందల మంది కాదు యాభై మంది పోయారు, వంద మంది పోయారు, నూట యాభై మంది పోయారు అని చెప్పాలి. లేకపోతే కేసీఆర్ ఇచ్చింది మొత్తమే అబద్ధం అని చెప్పాలి. కానీ మాట్లాడలే. మాట్లాడకుండా ఏమన్నాడు? ఏ కేసీఆర్ లాగూడ బిక్తా, కరెంట్ ఇవ్వమంటే రైతులకు నీళ్ళు ఇవ్వమంటే కేసీఆర్ లాగూడ బిక్తా, కేసీఆర్కి ఎంత తొందర ఉంది, నాలుగే నెలలు అయింది కదా మేము వచ్చి మాట్లాడి. ఇక ఆయన కంటే పోటీపడి మంత్రులు ఒకడు కేసీఆర్ రండి అంటాడు, ఒకడు కేసీఆర్ని వంద మీటర్ల లోతు బొంద పెట్టాలంటాడు. ఈ మాటలు మాట్లాడింది. కేసీఆర్ అడిగిన దానికి వీళ్ళు మాట్లాడిన దానికి ఏమన్నా పొంతన ఉందా, సంబంధం ఉందా? వీళ్ళు ఇదే రాస్తారు.